Hi friends, welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో మనందరికీ ఇష్టమైన రెసిపీ అండి. మనం స్పెషల్గా చేసుకుంటూ ఉంటాము పూరి అలానే ఆలూ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టారంటే ఒకటికి రెండు తింటారండి, అంత టేస్టీగా ఉండే పూరీలు నేనైతే ఎలా చేశానో ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్.
ముందుగా ఒక కళాయి అయితే తీసుకొని ఇందులో 1.25 వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా 1.5 అయితే వేసుకొని మరిగే వరకు పెట్టుకోవాలి. ఇలా మరిగేటప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మొత్తం అంతా బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు నీళ్ళైతే ఉడుకుతున్నప్పుడు మనము బియ్యం పిండి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఉండలు కట్టకుండా మనకు ఈజీగా వచ్చేలాగా ఇలా కొద్ది కొద్దిగా బియ్యం పిండి వేసుకుంటూ కలిపేసుకోవాలండి. వాటర్ అయితే 1.5 కప్పు తీసుకున్నాము. పిండి హాఫ్ కప్పు వరకు తీసుకున్నానండి. ఇలా సిమ్లో పెట్టుకొని మనం కలుపుకోవాలి. ఇంకొద్దిగా అయితే పడుతుందండి, ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. ఇది కూడా వేసుకొని మెత్తగా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇలా వెడల్పాటి బౌల్లో వేసుకుంటే త్వరగా చల్లగా అవుతుంది. చల్లారాక బాగా పిండిని సాఫ్ట్గా తడపచ్చు. ఇలా చల్లారాక కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఒకసారి మళ్ళీ ఇలా బాగా సాఫ్ట్గా తడుపుకోవాలి. మనకు పూరీ చేసుకోవడానికి ఏ విధంగా ఉంటుందో అలా మొత్తం అంతా బాగా తడిపేసుకొని ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలండి. సాఫ్ట్గా ఇలా తడిపేసుకొని ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా పూరీలో అయితే ఆలు కర్రీ అయితే చాలా బాగుంటుందనేసి ఆల్రెడీ ఉడకబెట్టానండి. ఆలు అలానే బఠానీ, కొద్దిగా ఆనియను, టమోటో. ఆలు కర్రీ చేసుకోవడానికి అయితే ఒక కళాయి అయితే పెట్టేసుకున్నా అండి. ఇందులోనే జీలకర్ర ఆవాలు, అలానే కొద్దిగా మినపప్పు, పెసరపప్పు వేసాను. ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇక ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఈ ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి మగ్గించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసామంటే త్వరగా మగ్గుతాయండి. ఇలా ఒకసారి కలిపేసుకొని 5 మినిట్స్ అంతా మగ్గేస్తుందండి ఇదైతే. ఇలా కొద్దిగా మగ్గాక ఇందులో అల్లం పేస్ట్ వేసి బాగా వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఫస్ట్ బఠానీ అయితే వేసుకొని వేయించుకోవాలి.
చాలా బాగుంటుందండి కర్రీ అయితే, ఆలు కర్రీ, ఆలు బఠానీ కర్రీ. అలానే టమాటో కూడా వేసేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గాక కొద్దిగా పసుపు, అలానే రుచికి సరిపడా కారం ఇలా మొత్తం వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఇలా మగ్గాక ఇందులోనే కొద్దిగా సాల్ట్, అలానే కొద్దిగా ధనియా పౌడరు, కొద్దిగా చికెన్ మసాలా ఏదైనా ఉంటే వేసుకోండి. ఇలా మొత్తం అంతా వేసాక ఇప్పుడు ఆలు వేసుకోవాలి. ఆలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. దీనికి సరిపడా కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుందండి. వాటర్ ఇష్టం లేని వాళ్ళు ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నాను. ఇది ఒకటే మగ్గాలి కొద్దిగా. ఇప్పుడు కొద్దిగా రసంలాగా ఉంటే బాగుంటుంది పూరీలోకి. ఇలా సిమ్లో అయితే పెట్టేసుకుంటే కొద్దిగా ఈ వాటర్ అంతా పోయే వరకు అయితే పెట్టుకోవాలండి. ఇక్కడైతే ఇక కళాయి పెట్టేసి పూరీకి పెట్టేసుకుందామండి. చిన్న మంట మీద అయితే పెట్టేసామంటే మనకు త్వరగా అనేది కాలుతుంది ఆయిల్. అప్పుడు పూరీలు కూడా వేసుకొని ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఒక 10 నిమిషాలకైతే ఇలా బాగా ఉడికింది, బాగా నానింటుంది. ఇంకా ఒక 2 పార్ట్స్గా చేసుకొని
ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఫస్ట్ రౌండ్గా చేసుకున్నామంటే మనకు ఈజీగా పూరి చేసుకోవడానికి చాలా బాగా ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి.
చూడండి, కొద్దిగా ఆయిల్ తీసుకొని ఇలా సాఫ్ట్గా ఇలా నెమ్మదిగా పూరీలా చేసుకోవాలి. చూసారా, చాలా కలర్ఫుల్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
చూడండి, ఇలా రౌండ్గా అయితే చేసుకొని మనం
ఆయిల్తో అన్నా చేసుకోవచ్చు, అలానే
పిండితో కూడా మనము ఇలా పూరీలా చేసుకోవచ్చండి. చూసారా, ఇలా పల్చగా బాగా వస్తాయండి. మనకు రౌండ్గా కావాలంటే ఏదైనా గిన్నె పెట్టుకొని ఇలా రౌండ్గా చేసుకోవచ్చు.
ఏదన్నా రౌండ్ది ఉంటే ఇలా తీసుకొని మనం చూసారా, ఇలా పూరి అయితే షేప్లో రావాలి అంటే ఇలా రౌండ్గా చేసుకోవడమే. కాకుండా ఇలా పిండితో కూడా మనము పూరి చేసుకోవచ్చండి. బియ్యం పిండితో పూరీలు ఇలా రౌండ్గా చేసుకొని పెద్దగా పలుచగా చేసుకుంటే చాలా బాగుంటాయండి. చూడండి, ఏదైనా రౌండ్గా ఉండే మౌల్డ్ తీసుకొని ఇలా చూసారా ఎంత బాగా వచ్చిందో పూరి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలకైతే ముద్దు ముద్దుగా చిన్నగా చాలా బాగుంటాయి. ఇలా చేసి పెట్టారంటే ఒకటికి రెండు తింటారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా పూరీలు అయితే మొత్తం అన్నీ చేసుకొని మనం ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ కూడా చాలా బాగా వేడైంది, ఇక ఒక్కొక్కటిగా వేసుకోవడమే. చూడండి, ఇక్కడ వేడి వేడి నూనెలో ఇలా వేసుకొని కొద్దిగా ఇలా వేసామంటే చూసారా ఎంత బాగా పొంగుతూ ఉందో. చూసారా, చాలా బాగా పువ్వులా ఉండే పూరి అయితే రెడీ అయిపోయింది. ఇలానే మిగతావి కూడా కాల్చుకోవాలి. ఇక్కడ ఇలా ప్లేట్లో అయితే వేసుకోవడం. చూడండి, మరొకటి అయితే వేసిద్దాము. చిట్టి చిట్టి పూరీలు చాలా బాగుంటాయి. చూడండి, ఇలా పూరీలు అయితే చేశారంటే పూరీలు అంటే ఇష్టం ఉండని వారు ఉండరు. ఇలా కొత్తగా చేశారంటే టేస్ట్ చాలా బాగుంటాయండి, మళ్ళీ మళ్ళీ చేయమంటారు. చూసారా, ఇలా పూరి అయితే రెడీ. వేడివేడిగా పూరి అయితే రెడీ అయిపోయిందండి. ఇక ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుందాము. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉండే పూరీలు. చూడండి, ఇలా పూరి అయితే రెడీ అయిపోయింది. అలానే ఆలూ కర్రీ టేస్ట్ చూసేద్దాం. సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. ఇంకా టేస్ట్ కూడా అద్దరిపోతుంది. చూసారా, టేస్ట్ మటుకు చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends.